Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీని చూడబోతున్నాము. మామిడికాయని యూస్ చేసి ఇన్స్టెంట్గా స్వీట్ని అయితే రెడీ చేస్తున్నాను. నార్మల్గా పండు మామిడి పండ్లతో వచ్చి మనము క్యాండీస్ని ప్రిపేర్ చేస్తాము. బట్ ఇక్కడ పచ్చి మామిడికాయతో మనము బెల్లం యూస్ చేసి ఈ స్వీట్ని అయితే రెడీ చేయబోతున్నాము. చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇయర్కి వన్స్ మాత్రమే మనకి మామిడి పండ్లు అనేది దొరుకుతుంది. ఉన్నప్పుడే మనం అన్ని వెరైటీస్ని కూడా చేసుకొని తినేవాలి. నేను ఇక్కడైతే మామిడికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మామిడికాయను తురిమి కూడా చేసుకోవచ్చు, ఇంకా పచ్చడిలాగా చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. అండ్ ఫస్ట్ అయితే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయని కూడా వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ మనం బాగా మగ్గించుకోవాలి. టూ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో కారం అనేది ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం మాత్రమే ఒక అర టీ స్పూన్ కారం, కొద్దిగా వాటర్ వేసుకొని మనం మామిడికాయని బాగా ఉడికించుకోవాలి. మామిడికాయ అనేది ఒక సెవెంటీ పర్సెంటేజ్ బాగా కుక్ అయి ఉండాలి, అప్పుడే టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. బాగా కుక్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ స్వీట్నెస్కి బెల్లం యూస్ చేస్తున్నాను. బెల్లంతో చేస్తే మాత్రమే ఈ రెసిపీ చాలా బాగుంటుంది, షుగర్ వేసుకోకూడదు. నేను ఇక్కడ బెల్లం ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. అండ్ మీకు మీకు స్వీట్కి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి జాగరీని అయితే. బెల్లం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి. బెల్లం అంతా కూడా కరిగిపోయి మామిడికాయకు బాగా స్వీట్నెస్ని ఇస్తుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి సమ్మర్కి మాత్రమే ఈ మామిడికాయ అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉంది అనేది కమెంట్ అయితే చేసేయండి. మామిడికాయతో చేసిన ఈ స్వీట్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. నాకైతే మామిడికాయతో ఏ రెసిపీ చేసినా సరే చాలా ఇష్టంగా తింటాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, నా ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయింది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇన్స్టెంట్ మ్యాంగో స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.